మొన్న అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి అయితే సన్న బియ్యాన్ని ప్రోత్సహించేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నామంటున్నారు. అటు సైంటిస్టులతోనూ ఇటు రైతులతోనూ అలాగే ఎక్స్పోర్ట్దారులతోనూ కూడా ఇప్పటి వరకు కూడా చర్చించాము. అయితే సన్న బియ్యానికైతే చాలా రకంగా అందరూ మొగ్గు చూపిస్తున్నారు కనుక ఇక నుంచి రాష్ట్రంలో సన్న బియ్యానికి ఎక్కువ శాతం ప్రాధాన్యత ఇస్తామంటూ కూడా ఇక నుంచి కూడా రైతులు సన్న బియ్యాన్ని కూడా పండించాలన్నట్టుగా కూడా ఒక ప్రకటన అయితే చేశారు. నిజంగా ఈ సన్న బియ్యాన్ని పండించేందుకు శ్రీకాకుళం జిల్లా రైతులైతే సిద్ధంగా ఉన్నారా లేదా, అసలు సన్న బియ్యం పండిస్తే వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం దగ్గర ఉన్నాం. ఆ రైతుల్ని అడిగి తెలుసుకుందాం మరిన్ని విషయాలు. అయితే ఇప్పుడు సన్న బియ్యం అంటూ కూడా మంత్రి గారు అంటే సన్న బియ్యానికి కొంత ఎక్కువ ఇది ఉంది, డిమాండ్ ఉంది, ఇక నుంచి సన్న బియ్యమే పండిద్దామంటూ కూడా మొన్న అసెంబ్లీలో ఒక తీర్మానం చేసుకుంటూ కూడా ఒక ప్రకటన అయితే చేశారు. అసలు సన్న బియ్యం వల్ల రైతులకి లాభమా నష్టమా?
నష్టం సార్. సన్న బియ్యం వలన కిందటి సంవత్సరం ముదుగు ధాన్యాలు ఏంటంటే 1600 రూపాయలు కొనేవాళ్ళు, సన్నం వచ్చా 2000 కొనేవాళ్ళు. దిగుబడికి వచ్చేటప్పటికి దానికి దీనికి 10 బస్తాలు ఏరియేషన్ ఉంటుంది. మదుపుకు వచ్చేటప్పటికి 25,000 రూపాయలు మదుపు అయిపోతుంది. ఈ 25,000 మదుపుకి రీచ్ అయినప్పటికీ ఇది రైతుకి పెద్ద గిట్టుబాటు లేదు. సన్న బియ్యం ఎందుకు వేస్తున్నారంటే పెసరా మినుము వద్దని వేస్తున్నారు, అవన్నీ పోతున్నాయి. దీనివల్ల కౌలు రైతులు మరి దున్నటానికి ఎవరు దున్నరు. ఈయన సొంతం చేస్తే చేయడం, కొంత కొర్ను ఉండిపోవడమే సన్న బియ్యాల వల్ల. కాబట్టి ఎవరు ఇది ఎవరు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే స్వర్ణ కానీ ఇతర రకాలు ఇప్పుడు అంటే న్యాచురల్గా పండిస్తున్నటువంటి ఈ తరుణంలో అవన్నీ దిగుబడిస్తుంది, ఈ సన్న రకాలు ఎన్ని దిగుబడిస్తుంది?
సన్న రకాలు మ్యాక్సిమం ఇస్తే 25 ఇస్తాయి ఎకరాకి, అది 35 ఇస్తాయి. రెండు సేమ్ రేటు. సేమ్ రేటు అవడం వలన రైతుకి గిట్టుబాటు అవడం లేదు.
అంటే గిట్టుబాటు ధర అంటే ఎంత?
గిట్టుబాటు దీనికి దానికి మినిమం 800 తేడా ఉంటే అవుద్ది. ఆ ముదుక్కి సన్నాలకి 800 తేడా ఉంటే రైతు ఉత్సాహంగా సన్న బియ్యం పండిస్తాడు. దీనికి మదుపు ఎక్కువ, ఎందుకంటే పురుగు మందులు, ఎరువులు, పొటాసు ఇవన్నీ మొత్తం గ్రోమోర్ ఇవన్నీ రకరకాల ఎరువులు దీనికి ఎక్కువ ఖర్చు అవుతుంది. దానికి ఏంటంటే ఓన్లీ ఓ డిఏపి యూరియా వేస్తే అయిపోతుంది. దానికి దిగుబడి ఎక్కువ, దీనికి దిగుబడి తక్కువ. దానివలన రైతుకి నష్టం వస్తుంది దీనివల్ల. రెండోది, రైతు సొంత రైతు పండిస్తే ఎకరాకు ఒక 5,000 10,000 మిగులుతుంది. అదే కౌలు రైతు అనుకోండి, రెండో వాళ్ళకి అంబారం అన్నది భాగం ఇచ్చేటప్పటికి వీడు నష్టపోతున్నాడు. ఎకరాకి కనీసం 10,000 నష్టపోతున్నాడు కౌలు రైతు. దీని మీద ఎవరు ముందుకు రారు సన్న బియ్యం ఉండడానికి. ఈ సంవత్సరం అయిపోయింది. కింద సంవత్సరం 1600 కొన్నప్పుడు మేము 2000 అమ్మేవాళ్ళం సన్న రకాలు. అమ్మినందుకు ఏరియేషన్ కొంత ఉండేది, బాధ ఉండేది. ఈ సంవత్సరం ఇది 1700 అమ్మితే ఇవి 1700, ఇగో 1700కి కొందామంటే అక్కడే ఉన్నాయి, ఎవరు రారు. ఆ విధంగా రైతు ఇబ్బంది పడుతున్నాడు.
ఇవి 1700కి ఇచ్చేసి ఆ 25 బస్తాలే.
దీని మీదను స్పందిస్తే మంచిదే, రేటులో స్పందించాలి. దానికి దీనికి ఒక 800 రేంజ్ ఉంటే ఎవరైనా ముందుకు వస్తారు. కాదనుకుంటే వ్యవసాయం చేయడం కూడా కష్టం మెయిన్ అది.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రస్తుతానికి పండించేటువంటి ధాన్యం దిగుబడి అయితే 35 బస్తాలు అయితే, సన్న బియ్యం అయితే 20 బస్తాలుగా ఉంది. అసలు నిజంగా విత్తనం వేసిన కాడి నుంచి పంట చేతికి వచ్చే వరకు కూడా అసలు ఎంత ఖర్చు అవుతుంది ప్రస్తుతం ఉన్నటువంటి దీనిలో?
తరుణంలో
అంతే స్వర్ణకిని
విత్తనం దగ్గర నుంచి ఇప్పుడు మన చేతికి వచ్చే పంట వరకు.
25,000 అవుతుందంటే 25 దాటు.
ఒక 25,000 వరకు, 25,000 దాటి ఖర్చు అవుతుంది మామూలుగా దీనికైతే, ఈ సన్న బియ్యంకైతే. దానికి
సన్నబియ్యము ముదుగు ఒకటే,
ముదుగు దానికి అంత రేటు ఖర్చు అవ్వదు. ఒక 15, ఒక 2,000 3,000 తగ్గుద్ది.
2,000 తగ్గుద్ది.
తగ్గుద్ది.
తర్వాత దాని మీద ఇది ఏదైనా సరే మెరిటే ఈ మామూలు బియ్యం అవి అంటే దిగుబడి కూడా ఎక్కువ వస్తాయి. తర్వాత మనకు పండించడానికి ఈజీగా ఉంటుంది. ఎలాగా గుండ మనం తక్కువ వేసుకున్నా కొద్దిగా మనం గత్తం గట్టా వేసుకొని మనం చేసుకున్నా వాన గాలి అయినా పడదు. 1061 ఎంత గాలి తుఫాన్లు వేసినా సరే తట్టుకుంటాయి. ఇవైతే తట్టుకో పడిపోతాయి. తర్వాత మనకి దీనికి చాలా చాలా జాగ్రత్తగా చూడాలి. దానికి ఎలాగ మనం చూసినా ఉండనే ఉంటుంది. ఆ వ్యవసాయం మెరిట్గా ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్న రానున్న కాలానికి ఏమంటే మామూలువే బెస్ట్ అన్నట్టుగా రైతులు ఊహిస్తున్నారు.
కానీ ప్రభుత్వం మాత్రం ఇప్పుడున్నటువంటి రకాలు అంత అంటే ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు, సన్న రకాల మీద ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. సన్న రకాలు అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఉంది. అయితే మీకు గిట్టుబాటు ధర అనేది ఎంత ఉంటే బాగుంటుంది సన్న రకాలకి, ఇలాగే దుడ్డు రకాలకి? దుడ్డు రకాలు ప్రస్తుతానికి ఓకే, సన్న రకాలకి ఎంత గిట్టుబాటు ధర ఉంటే బాగుంటుంది?
అవి ఒక ఆ బస్తా ఒక 1700 1850 పడుతున్నారు కదా స్వర్ణ మసూరని 1061.
1800 తేడా ఉంటే సరిపోద్ది.
ఇదైతే ఒక 2300 ఇలాగ అయితే మనకి గిట్టుబాటు రేటు రావచ్చు. ఎందుకంటే దానికి దీనికి వేరియేషన్ ఆ మాత్రం ఉంటుంది. కాబట్టి 1061 కొద్దిగా రేటు మాత్రం పెరగకపోతే ఎవరు వచ్చే సంవత్సరం అయితే వడ్డానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే అలాగుంది దాని పరిస్థితి. కొద్దిగా ఎక్కువ గాలి అనేసినా పడిపోద్ది. ఈ 1061 ఎంత గాలి అయినా పడదు. దీనికి యంత్ర గుండేసినా సరిపోద్ది. దానికైతే పురుగు మందులు కొట్టాలి, దానికి ఒక టర్న్ ఎక్స్ట్రా గుండెయ్యాలి, అన్ని రకాలు కొన్ని జాగ్రత్తగా చూడాలి, చాలా దీన్ని చూసినట్టు చూడాలి. కాబట్టి దీనికి దానికి వేరియేషన్ ఇలా ఉంటుంది.
అయితే ప్రస్తుతానికి ఇప్పుడు సన్న రకాలు ఏవి ఏవి పండిస్తున్నారు, అట్లాగే ఇప్పుడున్నటువంటి స్వర్ణ కానీ మసూరి కానీ అట్లాంటి ఏ ఏ రకాలు ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఇక్కడ పండుతున్నాయి?
ఇప్పుడైతే సన్న రకాల్లోని 1224 అనేసి ఒక సీడ్ వచ్చింది. నెక్స్ట్ ఎర్రమల్లిలో ఒక సీడ్ వచ్చింది.
ఎర్రమల్లి
నెక్స్ట్ సాంబా మసూర్ అని వచ్చింది. ఇప్పుడు ఏంటంటే జనరల్గా ఈ 1224 అని ఉడుస్తున్నారు. ఈ 1224 ఉడిసేసరికి ఏంటంటే దీనికి మదుపు ఎక్కువ అవుతుంది. మన ముదుకు రకాల కంటే దిగుబడి అయితే తక్కువ వస్తుంది. పంట అయితే అదే ముదుకు రకాలు ఎక్కువ పండుతుంది. మదుపు ముదుకు రకాల కంటే సన్న రకాలకు ఎక్కువ అవుతుంది. అది పండేసరికి ఎంత, అది ఒక ఎకరాకు 30 బస్తాలు పండినప్పుడు ఇది ఎకరాకు 25 బస్తాలు కూడా రావడం కష్టము. అది కూడా నీ ప్రకృతి వాతావరణాలకి వరిపరీత్యాలకి అన్నిటి తట్టుకొని వస్తే తప్ప లేకపోతే దీనికి నెగ్గలేకపోతాం. దానికి గుందమడుపు కూడా ఎక్కువే, ఒక 2-3 సార్లు గుండ వేయవలసి వస్తుంది. దీనికి ముదుగు రకాలకి ఏంటంటే 2 సార్లు గుండ వేస్తే సరిపోతుంది. దీనికి అలం కాదు, అలాగనేసి పిచికారీ చేయాలి. రకరకాలుగా ఇది మనకి సన్న రకాలు మన ప్రభుత్వాలు చెప్పినట్టు సన్న రకాలు వడ్డం మంచిదే. కాకపోతే ఏంటంటే అందరూ ఇప్పుడు సన్న రకాలు ఎవరైనా సన్న రకాలు తినాలని ఉంటది. కానీ దీనికి ప్రభుత్వాలు ఏంటంటే కొద్దిగా గిట్టుబాటు ధర ఇస్తే వడ్డంలో తప్పేయట్లేదు. కాకపోతే అంటే గిట్టుబాటు ధర వస్తే వడొచ్చు. దీనికి మదుపు తక్కువ, ఆదాయం ఎక్కువ ముదుకు రకాలు. ఇవేంటంటే మదుపు ఎక్కువ, ఆదాయం తక్కువ. సో ఏంటంటే దీనికి దానికి ఒక 800 వేరియేషన్. ఇదొక అంటే ఇప్పుడు 1720 రూపాయల లెక్క ఎంత లెక్క ఈ ముదుగు రకాలు కొంటారు. దానికి ఏంటంటే ఒక 2400 2500 వెలిగిస్తే రైతుకి నష్టం వేయట్లేదు, పండించవచ్చు. అది మా మనవి.
కొన్ని సన్న రకాలు ఇప్పటికే పండిస్తున్నారు మీరు. ఆ సన్న రకాల్లో ఏ సన్న రకాలకి ప్రభుత్వం ఈ సన్న రకమే వాడండి అని చెప్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
1224,
1262,
62 ఈ ఇతనాలు సన్నము అనేసి సాంబా సాంబా ఇవి మీరు పెట్టండి సన్న రకాలని అన్నారు.
1062, 1262, 1062, 1062 కొత్త అన్నారు.
నిరుడు పంటతల్లో 2200 రూపాయలు ఇప్పుడు ఈ ధాన్యం కుండి ఏటికి 1224. ఈవేళ మేము స్టాక్ వేసి ఇదిగో ఇప్పుడు పొలంలో చేను ఉంది, నూరుస్తున్నారు. అది మిల్లులకి మేము ముట్టుకెళ్ళి ఇస్తే ఏటంటారు, 1800 రూపాయల రేటుకి మాకు రూపాయి అక్కర్లేదు అన్నారు. ఇప్పుడు ఇవి అవి 28, 29, 1061 వస్తున్నాయి. ఇవన్నీ 24, 25 ఇవి వస్తున్నాయి. దీని మదుపు ఎంత దాని మదుపు ఎంత అనేది మేము ఇచ్చేస్తే మాకు తిరిగి లాస్ అయిపోతుంది సార్, మాకు లాస్ అయిపోతుంది. ఇప్పుడు షుగర్లెస్ సామాన్ పెట్టాం, దానికి పొట్ట తెగులు, దానికి అన్ని రకాలుగా మందులు కొట్టేస్తే ఈవేళ కొంటి చేట ఇంటికి వస్తుంది సార్. రైతు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది సార్.
అయితే ఇప్పుడు ప్రభుత్వానికి ఈ సన్న రకాలపై మీరేం చెప్పదలుచుకున్నారు?
మేము గిట్టుబాటు ధర 2500, 2600 ఇచ్చినా మాకల్లా పెట్టుబడికి ఏంటంటే రైతు చేసినందుకు ఇలా కూలి డబ్బులే వస్తాయి కానీ మాకేముండదు. అదేనా పండితే అది.
ఎటువంటి సన్న రకాలను ప్రోత్సహిస్తే బాగుంటుంది ప్రభుత్వం?
ప్రభుత్వం
1062 చెప్పు, 1062 ఒకటి,
1062 ఒకటి, ఇప్పుడు ఈ 1220 ఇది ఒకటి, సాంబా ఒకటి, షుగర్లెస్ సాంబా ఒకటి, ఇలాంటివి ఇంకా సన్న రకాలు తీస్తే గవర్నమెంట్ అగ్రికల్చర్ తీస్తే ఇవన్నీ కూడా మా పెట్టడానికి సిద్ధమే.
1224, సాంబా మసూరు.
కానీ మరి ఇప్పుడు అవి ఏమి మాకు ఫలించడం లేదు. మాకు గిట్టుబాటు ధర మాకు రావడం లేదు సార్. ఈరోజు కనీసము 50 బస్తాల ధాన్యం నేను పొలం ఉండే సార్. మొన్న నేను మిల్లుకి వెళ్ళాను సార్. మిల్లులో ఏంటంటే 1800 రూపాయకి రూపాయి మనం కొనమన్నారు సార్. ఇప్పుడు దాన్ని లెక్కేస్తే ఇప్పుడు నేను వడ్డీలు కట్టుకొని నేను అది లెక్క చేస్తాడికి నాకు తిరిగి మళ్ళీ ఇప్పుడు లాస్ సార్. ఇప్పుడు నేను కూడా ఒక 5-6 ఎకరాలు నేను బయట చేస్తాను సార్. నేను మరి ఆ కూలి డబ్బులు నేను వస్తాయని కదా నేను చేస్తాను. మరి ఏది లేనివాడు ఇతను వాడిని సొమ్ము పోతుంది. ఇతను మన గిట్టుబడి ఆ కౌలు రైతుకి ఆ డబ్బులు అదే మనం ఇవ్వకపోతే అదే మనం అప్పుడు మరి ఇలాంటి ఇబ్బందులు మాకు వస్తున్నాయి సార్. అది
అయితే ఇప్పుడు రైతులు చెప్పినటువంటి పరిస్థితులు అయితే మనం అవగాహన చేసుకుంటే కనుక సన్న రకాలకైతే గిట్టుబాటు ధర అయితే ఈ రైతులకి గిట్టదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు అయితే ఈ సన్న రకాలు పండించేందుకు మేము సిద్ధంగా లేము అని అంటున్నారు. ఇప్పటికే కళ్ళాల్లో ధాన్యం సన్న బియ్యం అయితే ఉండిపోయాయి. ఇది మిల్లర్ల దగ్గర తీసుకెళ్తుంటే అవి 17 నుంచి 1800 వాళ్ళు రేటు కడుతున్నారు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే నిజంగా ప్రభుత్వం కనుక రేపటి నుంచి సన్న బియ్యాలకు కనుక ప్రోత్సహిస్తే కనుక ఈ సన్న బియ్యానికి సుమారు 800 వ్యత్యాసం, అంటే ఇప్పుడు 1700 ఉన్నటువంటి ఈ బస్తా ధరకి ఇంకొక 800 కలిపితే 2400 ఇస్తే కానీ రైతుకి గిట్టుబాటు కాదు అంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే ఇటు రెండు కూడా వ్యత్యాసం కనుక మనం చూసుకుంటే సన్న రకాలకి కూడా ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ స్వర్ణ తదితర రకాలు చూసుకుంటే ఈ రకాల ప్రస్తుతం పండించే రకాలకైతే కొంత తట్టుకునే వాతావరణ అంటే ప్రతికూలతను తట్టుకునే శక్తి అయితే ఉంది. అయితే సన్న రకాలకు ఆ శక్తి లేదు. సన్న రకాలు పండించేందుకు కూడా శ్రమ అధికంగా ఉంది. అయితే దుడ్డు రకాలకి కొంత శ్రమ తక్కువగా ఉంది. రెండు వేరియేషన్ వేసుకుంటే కనుక ఎకరానికి ఇది 35 బస్తాలు పండితే సన్న రకాలు 20 బస్తాలే పండుతున్నాయి. శ్రమే మిగిలిపోతుంది తప్పితే ఇంకేం లేదని అంటున్నారు. అయితే ప్రభుత్వాలు ఈ సన్న రకాలపై మరింత అధ్యయనం చేసి గిట్టుబాటు ధరలు కనుక తీసుకొస్తే మేము పండించేందుకు సిద్ధంగా ఉన్నాము అంటున్నారు రైతులు.
గిట్టుబాటు ధరలు పెంచాలి, సిద్ధంగా ఉన్నాం.
So signing off Routula TV.